ఉన్నట్టుండి ఇలా మారిపోయావేంట్రా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా గుడికెళ్లరు అలాంటిది ఏకంగా మానేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు కింద ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మాంసం ముట్టరు ఏంటి ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు మోసం ముట్టరు అంతే మీరు తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ నన్నుకురా పానంటేలా మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దని లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను అంతే అసలు ఏంటి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దొడవుకుంటున్నారు మీరు ఎందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్నా నేను అన్నది ఏంటంటే హరిపోయిన రికార్డ్ లాగా చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ర మెనట్ ఇప్పుడు ఓకేనా స్వామి శరణమయ్య అంతా నీ తయ మావామి శరణమయ్యప్ప మీరు శబరిమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేట ఇంట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానం వాడు కూతురు జూలీతో ఎక్క ఎక్కలు పక్క పక్కలో బావగారు బాబుగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం ఏం ముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసు ఫోన్ చేసి చెప్పేస్తాను అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులు అంటారా కోటీశ్వర్లు బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడి తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి ఇంకా కన్ఫర్మ్ కాలేదురా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాలి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా ఆనవ్ నీకు నచ్చుతుంది చూద్దాం చూడు రే అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు ఓకే ఓకే అలాగే పెళ్లికుడుకు కూడా కాఫీ ఇవ్వమ పెళ్ళికొడుకు అన్నయ్య గారు కూడా కాఫీ అమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం ప్యారే గారు పెళ్లి కొడుకు ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రెసిడెంట్ చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికే వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని ఎవడిస్తాడండి తమ్ముడిని వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య భర్తలు కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు చిన్నోడు కన్నా తెలియదురా మీ అమ్మయ్య చెప్పలేదు చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవాడిని కాదు పోతే పోయింది వెధవ సంబంధం అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడుతలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఈ నేను తగనంటే నేను ఎలా ఇక అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడి కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే అవమానించేవాడి చచ్చాడు చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడ అశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంత ఎత్తే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడి అవుతావు ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో తలదించుకుంటారు అశోక్ you got it okay come on ప్లేవర్డ్స్

తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మ్యాటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ ఇప్పుడే పోలీసులు ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం కాస్త ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిస్తా రిలాక్స్ అవ్వండి గురుగారు పెగుకొట్టండి సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ద్వారా మొదలైంది అనుకున్నాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము చేయాలి డిసైడ్ చేసుకోండి సార్ థ్యాంక్స్ ఎందుకు సార్

పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ వచ్చి నా కార్ గుడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్ లో ఉన్నామండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా రిపోర్ట్స్ బాబాయ్ ఏదిటి రే ఈ మార్కులు అన్ని తొమ్మిదిలు పదులు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్నో వచ్చాయో తెలుసా అన్ని ఎనభైలు తొంభైలు నా ఇన్స్పిరేషన్ తో బాగా చదువుకొని నా లాగా పైకి రావాలని కోరుకోండి వెళ్ళి మీ నాన్నకి చూపించండి డాడీ ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి ఏంట్రా ఈ మార్కులు ఎనిమిదిలు తొమ్మిదిలో ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నాన్ని లాగా ఎందుకు పని రాకుండా పోతారు ఏం చేయమంటారు డాడీ ఏదన్నా డౌట్ అడిగితే ఎవరు క్లియర్ చేయట్లేదు సరే ఓ ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేస్తాను బుద్ధిగా చదువుకోండి ఈ పెన్ ఒకటి రాసి దీన్ని మార్చేయాలి